Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడయ్యున్న దేవునికి ప్రార్థన.
స్తోత్రం ప్రభా, యేసు ప్రభా నీకే వందనాలు రాజా నాయన ప్రభా. అయ్యా, ఈ ఉదయకాలం ప్రార్థన నాయన ప్రభా మీ సన్నిధి వైపు చేర్చుకొని రాజా నాయన ప్రభా. యేసు ప్రభా నీకే వందనాలు రాజా నాయన ప్రభా. 10th వాళ్ళ గురించి ప్రార్థిస్తున్నాం రాజా నాయన ప్రభా. వాళ్ళకి పరీక్షలు జరుగుతుండగా రాజా నాయన ప్రభా, అయ్యా మీరు తోడుగా ఉండండి రాజా నాయన ప్రభా. వాళ్ళు నాయన ప్రభా పరీక్ష రాస్తుండగా రాజా నాయన ప్రభా మీరు తోడుగా ఉండి నాయన ప్రభా, ముందుండి నాయన ప్రభా నడిపించండి రాజా నాయన ప్రభా. యేసు ప్రభా నీకు వందనాలు రాజా నాయన ప్రభా. అయ్యా నాయన ప్రభా, ఆ పరీక్షలు రాస్తుండగా రాజా నాయన ప్రభా మీ జ్ఞానం చేత నింపబడాల రాజా నాయన ప్రభా. యేసు ప్రభా నీకు వందనాలు రాజా నాయన ప్రభా. అయ్యా నాయన ప్రభా, అయ్యా 10thలో పరీక్షలు నాయన ప్రభా అయ్యా జరుగుతుండగా రాజా నాయన ప్రభా మీరు తోడుగా ఉండండి రాజా నాయన ప్రభా. అయ్యా ప్రతి ఒక్క బిడ్డకి నాయన ప్రభా మీరు తోడుగా ఉండి నాయన ప్రభా, ముందుండి నాయన ప్రభా నడిపించమని అడుగుచున్నాం రాజా నాయన ప్రభా. యేసు నామంలో నాయన ప్రభా ప్రతి ఒక్క బిడ్డనైనా ప్రభా ఎగ్జామ్ రాస్తుండగా రాజా నాయన ప్రభా మీరు తోడుగా ఉండండి రాజా నాయన ప్రభా. మీ జ్ఞానం చేత నింపబడాల రాజా నాయన ప్రభా. యేసు ప్రభా నీకే వందనాలు రాజా నాయన ప్రభా. నేను ఇక్కడ కూర్చొని ప్రార్థిస్తున్నా రాజా నాయన ప్రభా. ఈ ఉదయకాలం ప్రార్థన నాయన ప్రభా మీ సన్నిధి వైపు చేర్చుకోమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
పరిశుద్ధుడయ్యున్నటువంటి దేవుని యొక్క సహాయము ఆయన యందు భయభక్తులైన వారికి తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.